సుండుపల్లి మండలం. నేను పెళ్లి చేసుకునేది పించ దేవనపల్లె. మా ఇంటాయన పేరు ఆంజీ, నా పేరు శ్రీదేవి, నా కూతురు 8 సంవత్సరాలు మేఘన. పెళ్ళి అయ్యి 9 సంవత్సరాలు అయింది. మేమిద్దరం బాగానే ఉన్నాము. పెళ్లి చేసుకుని పాప పుట్టిన తర్వాత మా అమ్మగారి ఇంటికాడ వదిలేసి ఇద్దరం కువైట్కి పోయినాము. నేనే తీసుకున్నాను మా ఇంటాయన్ను. తీసుకొని కువైట్కి పోయి ఇద్దరం 2 సంవత్సరాలు చేసుకున్నాం. మళ్ళీ ఇంటికి వచ్చాము, మళ్ళీ పోయాము. మళ్ళీ నేను ఉన్నాను అక్కడ కువైట్లో. మళ్ళీ మా ఇంటాయన వచ్చాడు, ఇంటికి వెళ్ళి వస్తానని. మళ్ళీ వచ్చేసి నాకు మా ఇంటాయనకు మా ఆడబిడ్డలు బంధువులు ఏదో కిలాట్ చేసి రచ్చ పెట్టేశారు. మాట్లాడలే ఫోను. మళ్ళీ 2 నెలల తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఇద్దరం బాగానే మాట్లాడుకుంటే బాగానే ఉన్నాము. ఇప్పుడు సడన్గా నాకు ఒళ్ళు బాగాలేక నేను కువైట్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా చనిపోయినాడు మీ ఇంటాయన అని దారిలో నేను వస్తా అంటే చెప్పారు. ఎందుకు చనిపోయారు ఏమని అడిగితే కొట్టేదానికి అందరూ వచ్చి కొట్టినారు నన్ను, మా పాపని చూడడం లేదు. ఎందుకు చనిపోయాడో తెలీదు. నేను మటుకు పోస్ట్ మార్టం చేపియాలని చెప్పేసి నేను ఈడ దాకా వచ్చాను.
మీకేమైనా అనుమానాలు ఉన్నాయమ్మా ఎవరిపైనైనా?
అనుమానాలంతా మా బంధువుల మీదనే ఉన్నాయి సార్. నేను కేపల్లి స్టేషన్కి వెళ్తే అక్కడ స్టేషన్ దగ్గర అంత జోక్ తీసుకున్నారు. సార్ వాళ్ళు కూడా ఏం పట్టించుకోవడంలే. రాజకీయాలు నడుపుతున్న వాళ్ళు, పోవాకర వీళ్ళు రెడ్డిప్ప అనే వాళ్ళంతా ఆ పక్క వాళ్ళు, పించాకల్లా సైడ్ వాళ్ళు వీళ్ళు ఏదో చేశారని నా డౌటు. నేనైతే మా ఇంటి పోస్ట్ మార్టం చేయించేంత వరకు నేనైతే దానం అయితే చేయడం లేదు. అందుకే సార్ దగ్గరికి వచ్చాను అని చెప్పాలనుకున్నా, చెప్పాను సార్.